హలో గాయ్స్, ఈరోజు మీ ముందుకి ఒక మంచి బిజినెస్ ఐడియాను తీసుకొచ్చేసా. ఇప్పటివరకు పోటీ లేని బిజినెస్ ఇది, కానీ డిమాండ్ మాత్రం చాలా ఎక్కువ. ఇంతకీ ఆ బిజినెస్ ఏదో కాదు, blue java అరటి సాగు బిజినెస్. ఇదేంటి, మామూలుగా అరటి సాగుతో బిజినెస్ గురించి తెలుసు కానీ మరి blue java ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఇది కూడా అరటి జాతికి చెందినదే, కానీ చూడ్డానికి బ్లూ కలర్లో ఉంటదన్నమాట. మరి ఈ సాగు చేయటానికి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎలా సాగు చేయాలి, ఎక్కడ సేల్ చేయాలి అనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు బిజినెస్ గురించి ఫుల్ డీటెయిల్స్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మామూలుగా అరటి తోటలు పండించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ అరటి సాగుతో రైతులు బాగానే సంపాదిస్తున్నారు. ఇప్పటికే మార్కెట్లో చాలా రకాల అరటి పళ్ళు మనకు కనిపిస్తూ ఉంటాయి. నిజానికి అరటిలో వందల రకాలు ఉంటాయి, కానీ మనకు కొన్నే తెలుసు. వీటిని యాభై రకాలుగా డివైడ్ చేశారు. అందులో విత్తనరహితమైనవి, విస్తృత శ్రేణి పరిణామాలు, ఆకారాలు, రంగులు వంటి వివిధ రకాలుగా డివైడ్ చేశారు. ఇక అందులో ఈ blue java అరటి ఒకటి. ఇక అరటి వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, అందుకే వీటికి కూడా ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఈ blue java అరటి పండ్లు ప్రపంచవ్యాప్తంగా బాగా ప్రసిద్ధి చెందినాయి. ఇక ఈ పండ్లను అప్పటికప్పుడే తినొచ్చు, లేదంటే ఉడికించి కూడా తినొచ్చు. దీని రుచి వచ్చేసి వెనీలా లాంటి కస్టర్డ్ రుచిని కలిగి ఉంటుంది. అందుకే ఈ అరటి పండ్లకి ఐస్ క్రీమ్ అని పేరు కూడా వచ్చింది. ఈ అరటి పండ్లను ఎక్కువగా స్మూతీస్, డిజర్ట్స్లో యూజ్ చేస్తారన్నమాట. ఈ blue java అరటి పండ్లు ఆగ్నేయాసియా, మూసా బాల్బీసియానా, మూసా అక్యూమినటాలకి చెందిన అరటి జాతుల హైబ్రిడ్ మొక్క ఇది. ఇక దీనికి రకరకాల పేర్లు కూడా ఉన్నాయి. ఫిజీ దీవుల్లో వీటిని హవాయి బనానా అని, ఫిలిప్పీన్స్లో క్రీమ్ అని, మధ్య అమెరికాలో కెనిజో అని పిలుస్తారు. ఈ అరటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే జీర్ణక్రియ ఆరోగ్యంపై మంచి శక్తివంతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీర కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. అలాగే గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఈ పండులో కేవలం నూట ఐదు క్యాలరీలు మాత్రమే ఉంటాయి. ఇక ఈ పండు ఇన్ఫెక్షన్ను తగ్గించడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుతుంది. కండరాల పునరుత్పత్తి, రక్తంలో చక్కెర స్థాయిని మితంగా చేయడం, బరువు తగ్గడాన్ని ప్రోత్సహించడం, నిద్రలేమిని తగ్గించడం, జీర్ణక్రియకి సహాయపడడం, క్యాన్సర్ని నివారించడం వంటి బహుళ ఆరోగ్య ప్రయోజనాల్ని అందిస్తాయన్నమాట. ఇక ఈ అరటి ఎక్కువ సౌదీ ఏషియాలో పెరుగుతుంది. ఈ చెట్టు వచ్చేసి పదిహేను నుంచి ఇరవై అడుగుల వరకు ఎత్తు పెరుగుతుంది. అయితే మీరు కూడా ఈ అరటి సాగు చేసి మార్కెట్లో సేల్ చేస్తే మాత్రం ఎక్కువ లాభాలు ఉంటాయి. ఇక ఇప్పటివరకు ఈ పంట పండించడానికి ఎవరూ ముందుకు రాలేదు. కానీ షోలాపూర్ జిల్లా కర్మలా తాలూకాలో నివసిస్తున్న ఇంజనీర్ రైతు అభిజిత్ పాటిల్ రెండెకరాల స్థలంలో ఈ అరటి సాగును చేశాడు. ఈ రకంని Rise and Shine Biotech Private Limited నుండి సేకరించినట్టు తెలిసింది. పూణేకి చెందిన ఈ సంస్థ రైతులకి సమగ్ర మార్గదర్శకత్వం అందించింది. నాటటం నుండి కోత వరకు ప్రతి దశలో వారికి సహాయపడుతుంది.
ఇలా చూసుకుంటున్నట్లయితే ఫ్యూచర్లో మాత్రం ఇండియాలో కూడా ఈ సాగు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ సాగుకి పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు. ఇప్పుడు మామూలుగా అరటి తోటని ఎలా పండిస్తామో అదేవిధంగా పండించాల్సి ఉంటుంది. మొదటి ఐదు నెలల్లో చేపట్టే పద్ధతులే చేయాల్సి ఉంటుంది. అలాగే ఎనిమిది నుండి తొమ్మిది దఫాలుగా ఎరువులు వేయాలి. ఇక దీర్ఘకాలిక రకాల్లో నూట ఇరవై రోజుల వరకు ఎరువులు వేసుకోవచ్చు. స్వల్పకాలిక రకాల్లో నూట యాభై నుండి నూట అరవై రోజుల్లోపే ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. ఇక డ్రిప్ ద్వారా నీటిని అందించాలి. అలా అయితే ఎక్కువ దిగుబడి ఉంటుంది. అలాగే మొక్కల్లో చిన్న చిన్న లోపాలు లేకుండా చూసుకోవాలి. ఏ రకమైన అరటి సాగులో అయినా పోషక యాజమాన్యం చాలా ముఖ్యం. ప్రతి నలభై ఐదు రోజులకి యాభై గ్రాముల నత్రజని, యాభై గ్రాముల పొటాష్ వేసుకోవాలి. సారవంతమైన నేలల్లో అయితే ప్రతి మొక్కకి రెండు వందల గ్రాముల చొప్పున నత్రజని, పొటాష్ వేసుకోవాలి. ఇక సారం తక్కువగా ఉన్న నేలల్లో మూడు వందల గ్రాముల చొప్పున నత్రజని, పొటాష్ వేసుకోవాలి. అలాగే ఎకరాకి borax one point five grams లీటర్కి నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. అలా చేయడం వల్ల బోరాన్ ధాతులోప నివారణ అవుతుంది. ఇక జింకు ధాతులోప నివారణకి రెండు గ్రాముల బోరాక్స్ లీటర్ నీటికి కలిపి పైపాటుగా పిచికారీ చేయాలి. మ్యాంగనీస్ ధాతులోప నివారణకి రెండు గ్రాములు మ్యాంగనీస్ సల్ఫేట్ లీటర్ నీటికి కలిపి పైపాటుగా పిచికారీ చేయాలి. అయితే పిచికారీ చేసిన ప్రతిసారి జిగురు మందు లీటర్కి వన్ మిల్లీలీటర్లు కలిపి పిచికారీ చేయాలన్నమాట. గెలల సమయంలో పోషకాలు ప్రతి పది నుండి పదిహేను రోజులకు ఒకసారి ఐదు గ్రాములు సల్ఫేట్ ఆఫ్ పొటాష్ లీటర్ నీటిలో ఒక జిగురు మందుతో కలిపి పైపాటుగా పిచికారీ చేయాలి. ఒకవేళ పెరుగుదల తక్కువగా ఉన్నట్లయితే ఐదు గ్రాములు పొటాషియం నైట్రేట్, ఐదు గ్రాములు సల్ఫేట్ ఆఫ్ పొటాష్ మార్చి ఏడు నుంచి పది రోజులకు ఒకసారి పిచికారీ చేయాలి. అలా అరటి రంగులో మంచి సైజులోకి రాగానే వాటిని జాగ్రత్తగా కట్ చేసి వాటిని మార్కెట్లో సేల్ చేస్తే సరిపోతుంది. ఈ బిజినెస్లో ఒక్క ఎకరానికి అరటి పండించడానికి ఎనభై వేల రూపాయల నుండి లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టాలి. ఈ సాగుకి ఒక్కసారి పెట్టుబడి పెడితే సరిపోద్ది. ఇక ఆదాయం వచ్చేసి నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు వస్తుంది. అయితే మొదట్లో బిజినెస్ కాస్త డల్గా ఉన్నా కూడా రాను రాను మాత్రం డిమాండ్ ఉంటుంది. కాబట్టి ఈ అరటి సాగు చేయాలని అనుకుంటున్న వాళ్ళు దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ బాగా తెలుసుకొని బిజినెస్ చేయడం బెటర్. చూసారు కదా ఫ్రెండ్స్, మరిన్ని business ideas కోసం మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ బిజినెస్ ఐడియాతో నెక్స్ట్ మీ ముందు ఉంటాను. Thanks for watching.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.